Hello guys, welcome to my channel A I Tales and Tastes. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మొట్టమొదటి కుకింగ్ వ్లాగ్. అందరూ వీడియోని పూర్తిగా చూడండి.
ముందుగా నేను ఇక్కడ అరకిలో కాకరకాయని చిన్నగా ఉన్న వాటిని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి వాటికి రెండు చివర్ల కట్ చేసి మధ్యలో ఘాటు పెట్టి కొన్ని నీళ్లు పోసి వాటిని ఉడకపెట్టాలి.
A few minutes later.
అలా ఉడుకుతూ ఉన్న కాకరకాయలలో ఒక స్పూను లేదా స్పూనున్నర ఉప్పు వేసుకుని ఉడకపెట్టాలి.
A few moments later.
ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకుని
A few minutes later.
తరువాత శనగపిండి తగినంత తీసుకుని అందులో ఒక స్పూనున్నర ఉప్పు, మూడు స్పూన్ల కారము, టేబుల్ స్పూన్ల కారము, ఒక స్పూను జీలకర్ర వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న మిశ్రమాన్ని ఉడికిన కాకరకాయల మధ్యలో ఈ శనగపిండి మిశ్రమాన్ని స్టఫ్ చేయాలి. ఒక మూకుడు తీసుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఈ స్టఫింగ్ చేసిన కాకరకాయలని ఒక్కొక్కటి దానిలో ఉంచి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కాకరకాయని వేయిస్తూ ఉండాలి. అలా ఉడుకుతూ ఉన్నటువంటి కాకరకాయలని మరొక వైపుకు తిప్పుతూ నిదానంగా కాకరకాయల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న కాకరకాయలు
A few minutes later.
తయారైన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వింగ్ చేసుకోవడమే. ఈ కాకరకాయలు తినడానికి ఎంతో రుచికరంగా ఉంటాయి. అన్నంలోనూ తినచ్చు, చపాతీల్లో కూడా వీటిని తినచ్చు.